సువర్ణాసన సంస్థితాం త్రినయనాం పీతాంశుకోల్లాసినీం హేమాభంగరుచిం శశాంకమకుటాం సచ్చంపకస్రగ్యుతాం హస్తైర్ముద్గరపాశవజ్రరసనం సంబిభ్రతీం భూషణైః వ్యాప్తాంగీం బగళాముఖీం త్రిజగతాం సంస్తంభినీం చింతయేత్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మూడవ మహాశక్తి యాగం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 22వ తేదీ నుండి ఆరంభమవుతుంది. ఈ దసరా నవరాత్రులు కూడా శ్రీపీఠంలో మనం మొట్టమొదట చేసుకున్న సంకల్పం ప్రకారం సహస్ర కోటి కుంకుమార్చన చెయ్యాలి అంటే ఒకేసారి చేయడం కష్టం కాబట్టి ప్రతి సంవత్సరం మనం శతకోటి కుంకుమార్చన రూపంలో ఒక 12 సంవత్సరాలు పూర్తి చేస్తాం. ఏదైనా అనుక్తము దురుక్తము ఉన్నా కూడా అది పూర్ణమవుతుందనేటువంటిది ఒక సంకల్పం చేశాం. దానికి అనుగుణంగా మొదటి సంవత్సరం 30 రోజులు చేస్తే, రెండవ సంవత్సరం అంటే 2024లో 10 రోజుల్లోనే 118 కోట్లు పూర్తి చేయగలిగాం. అంటే ఇక్కడ భక్తుల యొక్క భక్తి, శ్రద్ధ, అకుంఠిత దీక్ష దీనికి ప్రధానమైన కారణం. భక్తులు మళ్ళీ మూడవ మహాశక్తి యాగానికి సంసిద్ధమయ్యారు. వేలాదిగా ఈసారి 30 నుండి 40 వేల మంది మాతృమూర్తులు తరలి వచ్చి ఈసారి శరన్నవరాత్రులలో మహాశక్తి యాగంలో పాల్గొని 100 కోట్ల కుంకుమార్చని అష్టమి నాడే పూర్తి చేసే దిశగా ప్రయత్నాలు సాగుతున్నాయి. ఈ మహాశక్తి యాగంలో ఒక ప్రత్యేకత ఏంటనంటే, ఉత్తరాయణ పుణ్యకాలంలో నన్ను కన్న నా కన్న తల్లి నా చేతుల మీదుగా ఆఖరి శ్వాస విడిచిపెడుతూ ఆవిడకున్న ద్రవ్యాన్ని నాకు అప్పచెప్పి దీన్ని క్షేమంగా అందరికీ అమ్మవారి ఆశీస్సులుగా అందించాలి అని ఆవిడ నాతో దృఢంగా ఒక ప్రతిజ్ఞ చేయించుకుంది.
అందులో భాగంగా ఆవిడికి సేవ చేసిన వాళ్ళు, ఆవిడికి సహకరించిన వాళ్ళందరికీ పంచడం జరిగింది. ఇంకాస్త ద్రవ్యాన్ని ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు ఈ మహాశక్తి యాగంలో ఆవిడ 1,14,00,000 గాయత్రి పురశ్చరణ చేశారు. ఆవిడ జీవితకాలంలో 40 సంవత్సరాల దీక్షలాగా పెట్టుకుని చేశారు. నన్ను ఈ మార్గంలో విడిచిపెట్టినప్పటి నుంచి ఆవిడ కూడా ఒక దీక్ష చేపట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అది పూర్తి చేసుకుని ఆవిడ ఉత్తరాయణ పుణ్యకాలంలో పోతూ పోతూ ఆవిడ నాకు ఇచ్చినటువంటి ద్రవ్యాన్ని ఎలా సద్వినియోగం చేయాలి అనుకున్నప్పుడు నాకు ఒక మంచి సంకల్పం కలిగింది. ఈసారి మహాశక్తి యాగంలో పాల్గొనేటువంటి భక్తులకి ఒక కార్డు ఇస్తాం, రిజిస్ట్రేషన్ కార్డు ఒకటి. ఆ కార్డు పొందిన వాళ్ళందరికీ కూడా ఆఖరి రోజు ఇలాంటి కంకణాన్ని తయారు చేయిస్తున్నాం. రాగితో, స్వచ్ఛమైన రాగితో ఇలాంటి కంకణాన్ని తయారు చేయిస్తున్నాం. ఈ కంకణము అమ్మవారి యొక్క ముద్రతో ఉంటుంది. మన ఐశ్వర్యాంబిక అమ్మవారి యొక్క, సుందరేశ్వరుల యొక్క ముద్రతోటి ఉంటుంది. ఇది స్వచ్ఛమైన రాగి కంకణం. 30,000 మందికైనా 40,000 మందికైనా ఇది మా కన్న తల్లి యొక్క సంకల్పం మేరకు ఆవిడ అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళందరికీ ఇవ్వాలనుకున్న ఆవిడ సంకల్పాన్ని ఈ రకంగా పూర్తి చేసి ఇది అమ్మవారి పాదాల దగ్గర ఉంచి దీన్ని అర్చన చేసి విచ్చేసే భక్తులకి ఈ కార్డు, రిజిస్ట్రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇవ్వాలని నేను సంకల్పం చేసుకున్నాను. ఇది కొన్ని లక్షల ఖరీదవుతుంది. అది ఆవిడ ద్రవ్యం, ఆవిడ కష్టపడి సంపాదించుకుని ఆవిడ పెట్టుకున్నటువంటి ఆవిడ ద్రవ్యం ఇది. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. ఆవిడ జీవితం అనంతరం మా తండ్రి మా తల్లి ఇద్దరూ కాలం చేసిన పిమ్మట ఆ ద్రవ్యంతో ఈ కంకణ రూపంలో అమ్మవారి ఆశీస్సుల్ని, మా అమ్మ యొక్క 1,14,00,000 గాయత్రి మంత్ర పురశ్చరణ చేసినటువంటి మా అమ్మ యొక్క సంకల్పాన్ని ఈ కంకణ రూపంలో మీకు ఇవ్వాలని సంకల్పం చేశాను. ఇది సామాన్యమైనది కాదు. ఆవిడ సంకల్పం, అమ్మవారి ఆశీస్సులు. స్వయంగా దీన్ని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి అర్చన చేసి 10 రోజుల పాటు అన్ని హోమాల దగ్గర అన్ని పూజల్లోనూ దీన్ని ఉంచి పవిత్రం చేసి మీకు నేనే స్వయంగా నా చేత్తో ఇన్ని వేల మందికి ఇవ్వడానికి ఒక సంకల్పం తీసుకున్నాం. కాబట్టి మహాశక్తి యాగంలో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా శ్రీపీఠంలో 15వ తేదీ నుండి రిజిస్ట్రేషన్ కార్యక్రమం ప్రారంభం చేస్తాం. అది ఆగస్టు 30వ తేదీలోగా పూర్తవుతుంది. అలాగే ఈ దీక్షలో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా దీక్షా వస్త్రాలు అందరూ అడుగుతున్నారు. అది ఈ సంవత్సరం మన దగ్గర ఉన్నటువంటి అతి తక్కువ దీక్షా వస్త్రాలని అది త్వరగా కావలసిన వాళ్ళు దాన్ని స్వీకరించవచ్చు. దీక్షావస్త్రాలు ధరించి అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన నిర్వహించుకుని 300 కోట్ల కుంకుమార్చనని పూర్తి చేసుకునే మహాయజ్ఞంలో మీరందరూ భాగస్వాములై అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై అమ్మవారి యొక్క కంకణాన్ని కూడా మీరు పొంది ఇది మీరు ధరించి ధన్యులవ్వాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.